Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. PM కిసాన్ రైతులకు మరో గుడ్ న్యూస్. ఈసారి ఖాతాలోకి పదమూడు వేల ఐదు వందలు జమ. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేటికి దేశంలో కోట్లాది మంది రైతులకు ఆర్థికంగా బలహీనంగా ఉన్నారు. ఈ రైతులకు ఆర్థిక సాయం అందించడానికే భారత ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ నిధి యోజన అమలు చేస్తుంది. ఈ ప్రతిష్టాత్మక పథకం కింద భారత ప్రభుత్వం దేశంలోని పేద రైతులకు ప్రతి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తుంది. ఈ ఆర్థిక సాయాన్ని ఆరు వేలకు ప్రతి ఏటా మూడు విడతల రూపంలో విడుదల చేస్తున్నారు. ఒక్కొక్క విడత కింద డీజీటీ ద్వారా నేరుగా రైతు ఖాతాలోకి రెండు వేలు పంపిస్తారు. ప్రతి వాయిదాకు నాలుగు నెలల వ్యవధిలో పంపబడుతుంది. ఇప్పటి వరకు PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన మొత్తం పదిహే పదిహేడు వాయిదాలు విడుదలయ్యాయి. గత నెల జూన్ పద్దెనిమిదిన వారణాసిలో జరిగిన కిసాన్ సమ్మాన్ నిధి సమ్మేళనంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పథకం యొక్క పదిహేడవ విడత విడుదల చేశారు. పదిహేడవ విడత విడుదలైన నెల రోజుల దాటిన అటువంటి పరిస్థితుల్లోనూ ఇప్పటి దేశవ్యాప్తంగా చాలామంది రైతులకు పద్దెనిమిదవ విడత కోసం ఎదురు చూస్తున్నారు. మీడియా నివేదిక ప్రకారం భారత ప్రభుత్వం వచ్చే అక్టోబర్ నెలలో PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పద్దెనిమిదవ విడత విడుదల చేయాలన్నట్టు వార్తలు వస్తున్నాయి. అయితే ఈ దీనికి సంబంధించిన ప్రభుత్వం నుంచి ఇంకా ఎలాంటి అధికార ప్రకటన వెలువడలేదు. మరోవైపు ఒక కుటుంబంలోని రైతు భార్యాభర్తలు ఇద్దరు PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రయోజనాలు పొందాలనే అనే ప్రశ్న చాలామంది రైతులు తరచుగా ఎదురవుతుంది. ఒక కుటుంబంలో రైతు భార్యాభర్తలు ఇద్దరు కలిసి PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రయోజనాన్ని పొందలేరు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రయోజనం కుటుంబంలో ఒక సభ్యునికి మాత్రమే అందుతుంది. PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రతి ప్రయోజనం పొందేందుకు ఈ పథకంకు ఈ కేవైసీ భూమి రికార్డు వెరిఫికేషన్ ప్రభుత్వం తప్పనిసరి చేసింది. మీరు ఈ రెండు అవసరమైన పనులను పూర్తి చేయకపోతే మీరు ఈ పథకంకి ప్రయోజనం పొందలేరు. ఇలా ఇదిలా ఉండగా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసాకు పదిహేను వేలు అందిస్తుంది. రైతు ఖాతాలోకి జమ చేస్తుంది. ఈ వానాకాలం సీజన్ నుంచి దీనికి అమలు చేస్తున్నారు. ఒక ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున రైతు ఖాతాలోకి జమ చేయనున్నారు. వీటితో పాటు అక్టోబర్లో PM కిసాన్ డబ్బులు రెండు వేలు కూడా జమ అవుతాయి. విధి వివిధ కారణాల ద్వారా పెండింగ్లో దాఫా డబ్బులు జమ కాని వారు ఈ కేవైసీ పూర్తి చేస్తే ఆ డబ్బులు మీకు కూడా జమ అవుతున్నాయి. గత ఏడా గత రెండు దఫాలు జమ కాని వారికి అక్టోబర్ విడతలో కలిపి ఆరు వేలు, రైతు భరోసా నుంచి ఏడు వేల ఐదు వందలుతో కలిపి మొత్తం రైతు ఖాతాలోకి పదమూడు వేల ఐదు వందలు జమ కానున్నాయి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.